ఒక్క సీటు కూడా గెలవలేని బీజేపీ రాష్ట్రాన్ని పరిపాలిస్తుందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా విస్తృత సమావేశం ఏలూరులోని సుఖీభవ కళ్యాణ మండపంలో పార్టీ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న షర్మిలారెడ్డి మాట్లాడుతూ బి అంటే చంద్రబాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ కళ్యాణ్ అని, టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలకు ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్లేనని చెప్పారు. టీడీపీ, వైసీపీ పార్టీలు బీజేపీతో అంటకాగుతున్నాయని ఆరోపించారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేశారని, అభివృద్ధిని పూర్తిగా విస్మరించారని ఆమె ధ్వజమెత్తారు. ప్రత్యేక హోదా తెస్తానని, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానని, మూడు రాజధానులు నిర్మిస్తానని చెప్పిన సీఎం జగన్ మాటలు ఏమయ్యాయని నిలదీశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు జెట్టి గురునాథరావు, సీనియర్ నాయకులు ఆలపాటి నరసింహమూర్తి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సుంకర పద్మశ్రీ, మాజీ మంత్రులు రఘువీరారెడ్డి, పల్లంరాజు, మాజీ ఎంపీ కనుమూరి బాపిరాజు, నాయకులు డీవీఆర్కే చౌదరిలతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అది కూడా వచ్చిన వాళ్ళు అందువల్ల తోడుగా మళ్ళీ రాజశేఖర రెడ్డి గారితో దయచేసి కాస్త నిశ్శబ్దంగా ఉండండి. ఉన్నది. అది ఎలాగంటే ఒక రాజన్న రాజ్యం మళ్ళీ ఒక్కసారి ప్రమాణ స్వీకారం చేసిన.
బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు. ఎంపీలు రాజీనామాలు చేయడం లేదు అని అడుగుతున్నా. అది కదా కొట్లాడటం అంటే. కనీసం ఇరవై రెండు మంది ఎంపీలు కాదు కదా, కనీసం ఆ విశాఖపట్నం ఆ ఉత్తరాంధ్రకు చెందిన వాళ్ళైనా కనీసం వాళ్ళైనా కూడా కొట్లాడాలి కదా, వాళ్ళైనా రాజీనామాలు చేయొచ్చు కదా. ఒక్కడైనా రాజీనామాలు చేస్తామని చెప్పలేదు. ఎవడికి వాడు వాడి పదవులు ముఖ్యమే, వాళ్ళేమో బాగుండాలి. స్వలాభం కోసం ప్రజలు ఎప్పుడు తాకట్టు పెట్టినా సరే, దేనికి తాకట్టు పెట్టినా సరే అలా తయారయ్యింది ఇప్పుడు ప్రభుత్వం. మొత్తం సౌత్ ఇండియాలోనే అతి పెద్ద ప్రాజెక్టు, అతి బ్రహ్మాండమైన అద్భుతమైన project Polavaram project. Polavaram project కట్టాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కల్లా పూర్తి చేస్తానని చెప్పాడు. తీరా చూస్తే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టు కాస్టు అన్నారు. కానీ టీఎంసీ ఏమో తగ్గించారు సగానికి సగం. పోనీ అలాగైనా కట్టారా అంటే ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. కానీ ఆ యాభై ఐదు వేల కోట్లు పోలవరానికి పెట్టలేకపోయారు. పోలవరం ఏమో పూర్తి కాలే. స్పెషల్ స్టేటస్ తెప్పించాలి, ఇప్పించాలి అన్న ఇంగితం లేకపోయింది. రెండు ప్రభుత్వాలు ఉన్నాయి, ఒకటి పాలక పక్షం, ఒకటి ప్రతిపక్షం, ఒకటి వైసీపీ, ఒకటి టీడీపీ, ఒకటి జగనన్న గారు, ఒకటి చంద్రబాబు గారు. వీళ్ళిద్దరికీ జనాలు ఓట్లేశారు, ఎమ్మెల్యేలను ఇచ్చారు, ఎంపీలను ఇచ్చారు.
కానీ బీజేపీకి మన రాష్ట్రం ఒక్క ఎమ్మెల్యేని ఇవ్వలేదు, ఒక్క ఎంపీని కూడా ఇవ్వలేదు. అయినా ఈరోజు మన రాష్ట్రంలో రాజ్యం ఎవరేలుతున్నారు అంటే బీజేపీ పార్టీ రాజ్యం ఏలుతుంది. మొత్తం ఇద్దరు వైసీపీ అయినా టీడీపీ అయినా జగనన్న గారైనా చంద్రబాబు గారైనా మొత్తం టీ కైవసం అయిపోయింది. బీజేపీ ఎట్లా చెప్తే అట్లే. పోనీ బీజేపీ ఏదైనా చేసిందా? మీరు ఇంత మద్దతు బీజేపీ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు అంటే దానికి సమాధానం లేదు. బీజేపీ పార్టీ కనుక మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చుంటే తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా బీజేపీకి మీరు దండాలు పెట్టుకోండి, మీరు లొంగిపోండి, మీరు సపోర్ట్ ఇవ్వండి, ప్రజలు కూడా ఏమీ అనరు. స్టీల్ అన్నది one of the major industries. Steel అన్నది ప్రతి దాంట్లో వాడే అంశం. కనుక దీన్ని మనం కాపాడుకోలేకపోతే, ఇది ప్రైవేటీకరణ అయిపో అయిపోతే పక్కనే జింక్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేశారు. ఆ ఉద్యోగాలకు అసలు మొదలు భరోసా లేకుండా పోయింది. వాళ్ళని మొత్తం తీసేశారు, ఫ్యాక్టరీ మూసేశారు. ఇప్పుడు దాంట్లో వేదాంత వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారట. అంటే ఈ ముప్పై వేల మందిని ప్రైవేటైజ్ చేస్తే ఈ ముప్పై వేల మందిని మొత్తం అందరికీ ఉద్యోగాలు పోతాయి. మేము కొట్లాడాము అని చెప్తున్నారు ఈరోజు సజ్జల గారు. అదే పనిగా ప్రెస్ మీట్ పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మేము చేసే ప్రయత్నం మేము చేశాము, ప్రైవేటైజ్ కాకుండా మేమే ఆపాము అని చెప్తున్నారే. మరి మీరు అంత భరోసా కల్పిస్తే ఈరోజు వాళ్ళు మూడు సంవత్సరాలుగా ఎందుకు సమ్మె చేస్తున్నారు?
ఒక నాయకురాల పట్ల ఇంత ఉత్సాహం, ఇంత నమ్మకం దైవసాక్షి నేను చూడలే. నాకు ఆశ్చర్యం వేసింది. ఆ మా తల్లి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన కాంగ్రెస్లో ఉత్సాహం కాదు, సమాజంలో వచ్చింది. బాపిరాజు గారు, షర్మిల గారు మంచి నాయకురాలు వచ్చింది. మీరు కష్టపడి ఆమె కూడా ఉండి మళ్ళీ కాంగ్రెస్ని పునరుజ్జీవం చేసుకోండి, ఆవిడ ఆవిడ నాయకత్వాన్ని వాడుకోండి అని నాకు సలహా ఇచ్చే పరిస్థితిలో జనం ఉన్నారు. నిజంగా నాకు ఎంత ఆనందం. ఆ తొలిసారిగా పిసిసి ఆఫీసులో రాజశేఖర రెడ్డి గారి పేరుని తలపెట్టి ప్రపోజ్ చేసి, అమ్మ పులివెందుల్లో మీటింగ్ పెట్టాం, ఆయనతో పాటు వచ్చాను ఎంఎస్ నేను. మీ నాన్నమ్మ గారు అక్కడ ఉన్నారు, నాన్నమ్మ గారు చెప్పాను, అమ్మా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, మీకు అప్పచెబుతాను ముఖ్యమంత్రిగా అని.